ఏపీ ట్రాన్స్కోలో పనిచేస్తున్న విద్యుత్ కాంట్రాక్టు కార్మికులను వెంటనే విధుల్లోనికి తీసుకోవాలని ఆంధ్రప్రదేశ్ ఎలక్ట్రిసిటీ ఎంప్లాయీస్ అసోసియేషన్ డిమాండ్ చేసింది. Tirupati ప్రెస్ క్లబ్లో గురువారం ఉదయం మీడియా సమావేశంలో అసోసియేషన్ ప్రతినిధులు మాట్లాడారు.
రెండు వేల ఆరు నుంచి సిపిటి గ్యాంగ్లో పనిచేస్తున్నాను. ఊర్లో గొడవల వల్ల నన్ను జాబ్ నుంచి తొలగించినారు. కలెక్టర్ సార్ని కలిస్తే గ్రీవెన్స్ కింద మళ్ళీ వచ్చి సార్ వచ్చి రిక్వెస్ట్ చేస్తే ఆయన వచ్చి ఎస్సీ గారికి చెప్పినారు.
గ్రీవెన్స్
రెండు నెలలుగా నుంచి కలెక్టర్ సార్ ఆర్డర్ ఇచ్చి చెప్పినారు, ఇచ్చేయమని పోస్ట్ పిల్లోనికి. మళ్ళీ కాంట్రాక్ట్ సారు వెయిట్ చేస్తాం, ఏం న్యాయం చేయడం లేదు.
ఇంతవరకు న్యాయం చేయలేదు. చెప్పు, నా కుటుంబం ఆదుకోండి.
నా కుటుంబం అనాథలు సార్, నా కుటుంబం రోడ్డున పడేటట్టుంది సార్.
వారి కుటుంబానికి న్యాయం చేయమని చెప్పినా కూడా కాంట్రాక్టర్ గారు స్పందించడం లేదు. కాంట్రాక్టర్ గారు స్పందిస్తే విద్యుత్ యాజమాన్యం స్పందించడం లేదు. ఇప్పుడు వారి కుటుంబం ఇద్దరు బిడ్డలు, ఇద్దరు ఆడపిల్లలు, మొత్తం నలుగురు పిల్లలతో అతను ఇబ్బంది పడుతున్నాడు, రోడ్లో ఉన్నాడు సార్ అని చెప్పేసి మేము వేడుకున్నా కూడా ఎటువంటి స్పందన లేదు. సో వారి కుటుంబానికి మద్దతుగా సోమవారం రోజు ఎస్సీ కార్యాలయం Tirupati వద్ద నిరసన కార్యక్రమానికి మా యూనియన్గా మేము అందరినీ పిలుపునివ్వడం జరిగింది. వెలుగులు నింపుతున్నటువంటి కార్మికుడు చీకట్లో ఉండిపోతున్నాడు. హై టెన్షన్ టవర్లు ఎక్కి రెండు వేల ఆరు నుండి అత్యంత నైపుణ్యం కలిగినటువంటి వ్యక్తుల్లో ఒకసారి చేతులు చూడండి సార్, ఎంత నైపుణ్యంతో వాళ్ళు హై టెన్షన్లో అరవై అడుగులు పైనెత్తి పనిచేస్తూ ఈరోజు రిక్వెస్ట్ చేసుకుంటున్నా అడుక్కుంటున్నా కూడా ఈ దళారీ వ్యవస్థ అనేది ఎంత దారుణంగా ఉందంటే జిల్లా కలెక్టర్ గారు స్వయంగా చెప్పినా కూడా, విద్యుత్ యాజమాన్యం చెప్పినా కూడా సరే ఈ దళారీ వ్యవస్థ అనేది ఎంత గట్టిగా ఉందో ఒకసారి విద్యుత్ సంస్థలో మీరు ఒకసారి పరిశీలించమని చెప్పి మీడియా ద్వారా అడుగుతున్నాం.